అమ్మ అమ్మ రావమ్మ ఆదిశక్తివి నీవమ్మ, ఆదిశక్తివి నీవమ్మ, మమ్మెల్లర బ్రోవగరావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ ఆదిశక్తివి నీవమ్మ, ఆదిశక్తివి నీవమ్మ, మమ్మెల్లర బ్రోవగరావమ్మ. భక్తుల కోరిక మన్నించి భువనేశ్వరిగా వెలిసావు, హరిహర క్షేత్రము నీదమ్మా, హారతి గైకొను రావమ్మా. అమ్మా అమ్మ రావమ్మ ఆదిశక్తివి నీవమ్మ, ఆదిశక్తివి నీవమ్మ, మమ్మెల్లర బ్రోవగరావమ్మ. రాక్షస బాధలు పడలేక దేవతలంతా మొరలిడగా మహిషాసురుని చంపితివి, మానవ కోటిని కాచితివి. రాక్షస బాధలు పడలేక దేవతలంతా మొరలిడగా మహిషాసురుని చంపితివి, మానవ కోటిని కాచితివి. అమ్మ అమ్మ రావమ్మ ఆదిశక్తివి నీవమ్మ, ఆదిశక్తివి నీవమ్మ, మమ్మెల్లర బ్రోవగరావమ్మ. పాడ్యమి నాడు బాలసుందరిగా, అష్టమి నాడు కనకదుర్గగా, నవరాత్రులు మే చేసెదము, నీ పాదములే కొలిచెదము. పాడ్యమి నాడు బాలసుందరిగా, అష్టమి నాడు కనకదుర్గగా, నవరాత్రులు మే చేసెదము, నీ పాదములే కొలిచెదము. అమ్మా అమ్మ రావమ్మ ఆదిశక్తివి నీవమ్మ, ఆదిశక్తివి నీవమ్మ, మమ్మెల్లర బ్రోవగరావమ్మ. శుక్రవారము లక్ష్మీవారమని కుంకుమ పూజలు చేసెదము, భక్తితో నిన్ను కొలిచెదము, మహాలక్ష్మిగా నీవు రావమ్మా. శుక్రవారము లక్ష్మీవారమని కుంకుమ పూజలు చేసెదము, భక్తితో నిన్ను కొలిచెదము, మహాలక్ష్మిగా నీవు రావమ్మా. అమ్మా అమ్మ రావమ్మ ఆదిశక్తివి నీవమ్మా, ఆదిశక్తివి నీవమ్మా, మమ్మెల్లర బ్రోవగరావమ్మా, మమ్మెల్లర బ్రోవగరావమ్మా.